ఐదు వందల ఇరవై మూడు సర్వే నెంబర్లో కుంటి వాళ్ళవి, గుడ్డి వాళ్ళవి, బీద వాళ్ళు, చాలా బీద వాళ్ళందరూ కూడా వాళ్ళు సొంతంగా స్వయాన ఇల్లు కట్టుకుంటే తెల్లవారుజామున మూడు గంటలకు దాదాపు నాలుగు వందల ఐదు వందల మందితోటి పోలీసు వాళ్ళతోటి కూలగొట్టించడం ఎంతవరకు అన్యాయం?
రాజేశ్వర్ గౌడ్ గారు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్కు సంబంధించి చాలా విషయాలు మాట్లాడాడు. ముఖ్యంగా ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో వివాదాలు అనేటివి శ్రీనివాస్ గౌడ్ మంత్రిగా ఉన్నప్పుడే ఆ పది సంవత్సరంలో జరిగిన ఎన్నో వివాదాలు జరిగినాయి. వాటిని వెలికితీసే క్రమంలో ఇప్పుడున్న ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు మరియు అధికారులు, ముఖ్యంగా ఎంతోమంది బాధితులు ఈడ భూమి కబ్జాకు గురవుతుందని చెప్పి వాట్సాప్ల్లో, గ్రూపుల్లో రకరకాలుగా కంప్లైంట్ ఇస్తే, కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తే దాంట్లో భాగంగా ఎంక్వైరీ చేస్తే ఎంతో మంది అక్రమార్కులు, భూదందా చేసేటోళ్ళు అక్కడ బయటపడ్డారు. ఆ బయటపడ్డ దాంట్లో ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో అక్రమంగా ఇండ్లు కట్టుకోవడం వల్ల ఆ వచ్చిన కంప్లైంట్లకు అనుగుణంగా హైదరాబాద్లో ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతారో హైడ్రా రూపంలో, ఇక్కడ మహబూబ్నగర్లో కూడా దొంగలను, ఇటువంటి ముఠాలను పట్టుకోవడానికి అధికారులు ఇక్కడ కూడా ఏర్పాట్లు చేసుకొని అటువంటి దొంగలు కట్టుకున్న కట్టించుకున్నటువంటి ఇండ్లను నేలమట్టం చేయడం జరిగింది.
ఎమ్మెల్యే గారు ఏమీ తెలియనట్టుగా నటన చేస్తున్నాడు. ఇవాళ వాళ్ళు కూలగొట్టిన బీద వాళ్ళవి, కుంటెల్లో గుడ్డెల్లో బ్లైండ్ కాలనీ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుండి వాళ్ళు బీద వాళ్ళు చిట్టీలేసి పింఛన్ డబ్బులతోటి చిట్టీలేసి ఇల్లు కట్టుకుంటే దౌర్జన్యంగా వాళ్ళని ఇల్లు కూలగొట్టడము చాలా అన్యాయం. ఐదు వందల ఇరవై ఏడు సర్వే నెంబర్ ఎప్పుడో కాదు, రెండు వేల ఏడు కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. కూలగొట్టిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకునిగా, మాజీ మంత్రిగా శ్రీనివాస్ గౌడ్ గారు అక్కడికి వెళ్ళి పాపం బీదవాళ్ళు అందరూ కూడా ఇల్లు కూలగొట్టడము ఎంతవరకు న్యాయము? ఎమ్మెల్యే గారు, గెలిచిన ఎమ్మెల్యే ఇల్లు కూలగొడుతుంటే ఆపేది పోయి ఏమీ తెలియనట్టు ఆయన నాటకాలు ఆడుతున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు కూలగొట్టిన అక్కడికి సందర్శించి పరామర్శించి ఖచ్చితంగా వీళ్ళ బీద వాళ్ళకి అన్యాయం చేసి ఇల్లు ఎందుకు ఏ విధంగా కూలగొడతారు, వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలి, వాళ్ళకి ఇల్లు కట్టియాలి అని చెప్పి వాళ్ళు అక్కడ నిరాహార దీక్ష చేస్తుంటే వాళ్ళకు భోజనాలు భోజనాలు వడ్డించి వాళ్లకు నిత్యావసర వస్తువులు కూడా సాయం చేయడం జరిగింది.
ముఖ్యంగా జరిగింది ఏంటంటే ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో ఒక నాలుగైదు మంది ఒక గ్యాంగ్గా ఏర్పడి కమిషన్లకు అలవాటు పడి అప్పుడున్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి తమ్ముడు శ్రీకాంత్ గౌడ్ గారి అండదండలతో కమిషన్లు మాట్లాడుకొని ఒక మంత్రి, షాడో మంత్రిగా శ్రీకాంత్ గౌడ్ ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇవన్నీ అక్రమాలు జరిగినాయి. రాయుడు మిగతా వాళ్ళు ఎవరైతే నేరస్తులు ఉన్నారో అధికారులు చెప్పినట్లుగా వాళ్ళందరినీ కూడా ఒక ముఠాలాగా ఏర్పరిచి శ్రీనివాస్ గౌడ్ తమ్ముడు ఏర్పరిచి వీళ్లకు టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలకు టెంట్లు వేయడానికి, భోజనాలు పెట్టడానికి, ఖర్చులకు, కార్ల డీజిళ్లకు అటువంటి కమిషన్ పైసలు వాడుకొని విచ్చలవిడిగా ప్లాట్లు భూములు కొనుక్కుంటూ దర్జాగా తిరగడానికి ఇది ఒక ముఠా ప్రయత్నం చేసింది. ఆ ముఠాలో భాగంగానే మొత్తం ఇక్కడ ఉన్నోళ్ళందరూ కూడా నాన్ లోకల్ వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టి, లక్ష్మణ్, లక్ష్మణ్ కొడుకు రాయుడు వాళ్ళ అటువంటి బంధుగణాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టి ఇక్కడ అక్రమ దందాలు చేయించి అమాయకులను బలి చేసి, ఇప్పుడు ఆయన చూపిస్తున్నాడు కదా అవిటోళ్ళు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు అని, వాళ్ళందరికీ మరి నీ ఆధ్వర్యంలో పక్కా ఇండ్లు ఎందుకు ఇచ్చలేవు?
అక్కడ చేసితే చేస్తే తమ్ముడు పైన శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం ఎంతవరకు సమంజసం? అంటే ఒక సాయం చేసే వాళ్లకు కూలగొడుతుంటే ఏం మాట్లాడొద్దు, వాళ్ళకు ఎమ్మెల్యేగా నీవు నీవు పరామర్శించాలి. కానీ నీ స్థానంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరామర్శించింది పరామర్శిస్తే వాళ్ళ తమ్ముడు భోజనాలు పెడితే మా క్యాడర్ టౌన్ టౌన్ క్యాడర్ మొత్తం మాజీ మున్సిపల్ చైర్మన్, ముడా చైర్మన్ అందరూ కూడా పోయి అక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తే ఒక తమ్ముడు పైన శ్రీకాంత్ గౌడ్ పైన కేసు పెట్టడం ఒక కక్ష సాధింపు చర్య కాదా అని అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు నీ కింది స్థాయి కార్యకర్తలతోటి మాజీ మంత్రిని తిట్టిన తిట్టించినంత మాత్రాన నీవు గొప్పడవుతావు అనుకున్నది మంచి పద్ధతి కాదు. ఇవాళ గవర్నమెంట్ జీవోనే ఉంది. ఇవాళ దొంగ స్టాంపులు, దొంగ సర్టిఫికెట్లు అంటున్నారు. గతంలో ఎప్పుడే కానీ తెలంగాణ ప్రభుత్వం జీవో ఇచ్చింది fifty eight fifty nine G O. వాళ్ళు ఎవరైతే బీద వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి రెగ్యులరైజ్ చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం జీవో ఇచ్చింది, వాస్తవం కాదా?
రాయుడు మిగతా వాళ్ళని అరెస్టు చేసినప్పుడు శ్రీకాంత్ గౌడ్ గారే వీటన్నిటికీ పురిగొల్పి ఖర్చులకు కమిషన్లకు డబ్బులు తీసుకొని ఇట్లా అమ్ముకోవడానికి పురిగొల్పిండి అనేది పట్ బట్టబలైంది. దాంట్లో భాగంగానే ఏ ఫోర్గా శ్రీకాంత్ గౌడ్ గారి పేరు పెట్టడం జరిగింది. ఆయన అబ్స్కాండింగ్లో పారిపోవడం జరిగిందని పోలీసు వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు వచ్చి శ్రీకాంత్ గౌడ్ గారి మీద కేసులు ఎట్లా అంటే అక్రమ కేసులు పెట్టిన చరిత్ర శ్రీనివాస్ గౌడ్ది. అందుకోసమే ప్రజలు ఇంటికి పంపించిండ్రు.
ఇవాళ ఒక శ్రీకాంత్ గౌడ్ పైన, ఇవాళ ఒక తమ్ముడు పైన, ఇవాళ ఒక ఒక మాజీ మంత్రి గతంలో ఎంతో టౌన్ ఎంతో డెవలప్మెంట్ చేసి బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేసాడు. నీవు ఆయన ఇవాళ ప్రజలు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఓట్లేసి నిన్ను గెలిపించరు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, కానీ ఒక ఎమ్మెల్యేగా నువ్వు డెవలప్మెంట్ చేయాలి. ఇవాళ బాధ్యత ఇవాళ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు వారు కారు, వాళ్ళు గుడ్డి వాళ్ళు, బ్లైండ్స్, హ్యాండిక్యాప్డ్ వాళ్ళందరూ చాలా బీద వాళ్ళు, ఎక్కడి నుండో వచ్చి బతికిన వాళ్ళు. అటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు ఎందుకని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇవాళ ఇప్పుడు ఇవాళ కేసుల కేసుల సాంప్రదాయం మంచి పద్ధతి కాదు. ఒక ఎమ్మెల్యేగా నీవు ఇవాళ ఏం చేస్తున్నావు? ఎమ్మెల్యే గారు మీరు అదే ఆలోచన చేయండి. కేసులు పెట్టించడము, ఒక ఇంటి ఒక శ్రీనివాస్ గౌడ్ తమ్ముడి పైన కేసు పెట్టిస్తే ఇవాళ మీరు సాధించగలుగుతారా? ఏం సాధిస్తారు?
ఇండ్లలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వికలాంగులు, అర్హులు అని చెప్పడం జరిగింది. అది విడ్డూరం. అక్కడ ఇండ్లలో ఉన్నటువంటి అందరు వాళ్ళు కూడా ఈ బ్రోకర్లతోన మోసపోయినటువంటి వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళు, లక్షల రూపాయలు చెల్లించినటువంటి వాళ్ళు. దాంట్లో కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు చేసిన వాళ్లకు శిక్షిస్తుంది, అర్హులందరినీ కూడా రక్షించుకుంటుంది, పొట్టలు పెట్టుకొని చూసుకుంటుంది. మా ఎమ్మెల్యే గారు అక్కడ ఇండ్లు కూలిపోయినటువంటి వాటిలో ఎవరైనా సరే మహబూబ్నగర్ నియోజకవర్గానికి సంబంధించి కానీ జిల్లాకు సంబంధించి కానీ లోకల్లో లైవ్ ఉండి వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఇళ్ళకు అర్హత కలిగి ఉంటే వాళ్ళు కోరుకున్నట్లు అదే ప్లేస్లో వాళ్ళకి ఇండ్లు కట్టియడం కానీ, లేదా వారు కోరుకున్నట్లు అర్హులకు డబల్ బెడ్రూమ్ ఇళ్లలో అవకాశం కల్పించడం కానీ మనస్ఫూర్తిగా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వికలాంగులమని ఇదని ఇటువంటి బ్రోకర్లు ఏదైతే వాళ్ళను మోసం చేసిండ్రో వాళ్ళు జలసాలు చేసుకోవడానికి శ్రీకాంత్ గౌడ్ గారి, శ్రీనివాస్ గౌడ్ గారి అండతో బిఎండబ్ల్యూ కార్లలో తిరిగినరో వాళ్లను శిక్షార్హులుగా పరిగణిస్తూ వాళ్ళకి శిక్ష పడేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని వెంటాడుతుంది, అర్హులను రక్షిస్తుంది, ఇటువంటి అక్రమార్కులను శిక్షిస్తుంది. దీంట్లో ఏ విధమైన అనుమానం లేదు. అర్హులు ఎవరున్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యే గారిని సంప్రదించండి. ఎంక్వైరీ చేసి మీకు ఇమ్మీడియట్గా మీ ప్లేస్లోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేయడానికి సహకరించడం కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించడం కానీ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ మీకు సహకరిస్తుందని తెలియజేయనైనది.
ఇప్పటికైనా బేషరతుగా శ్రీ శ్రీకాంత్ గౌడ్ మీద కేసులైనా ఖచ్చితంగా కేసులు మాత్రం క్లోజ్ చేయకపోతే త్వరలోనే కార్యాచరణ రూపొందించి పదివేల మందితోటి మేము ఖచ్చితంగా ఇవాళ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమం చేపడతాం.
ఇప్పుడు పదివేల మందితో ముట్టడిస్తాం, ఇరవై వేల మందితో ముట్టడిస్తాం అని చెప్తా ఉంటే ఇక్కడ ఎవరు తిక్కోలు లేరు. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, ప్రజాబలంతో ఉంది, ప్రజాపాలన సాగుతుంది. ఇక్కడ లక్ష మందితో నా మీకు వ్యతిరేకంగా మేము కూడా ఇక్కడనే టౌన్లో ర్యాలీ తీస్తాం. ఛాలెంజ్ ఇచ్చి చెప్తా ఉన్నాం. కొవ్వొత్తులు పట్టుకొని మీ అన్యాయాలకు, మీ అక్రమాలకు, మీ దొంగతనాలకు, మీ దోపిడీలకు గురైన వాళ్ళందరితోన వాళ్ళ చేతికి క్రొవ్వొత్తులు ఇచ్చి ఇక్కనైనా ఈ దుర్మార్గుల నుంచి పాలమూరుని కాపాడుకుంటాం, వీళ్ళని తరిమి కొట్టాలని నిదానంతో లక్ష మందితో ర్యాలీ చేయకపోతే ఏమన్నా మీరు పదివేల మందితో ముట్టడి చేస్తామన్నారు కదా, మీరు చేయండి చూద్దాం, లక్ష మందితో ర్యాలీ చూపిస్తాం. ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి. ఫైవ్ ట్వంటీ త్రీ సర్వే నెంబర్లో ఇండ్లు కట్టుకున్న వాళ్ళను కూడా దేవరకొండకు సంబంధించిన వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నారు. ఆ కట్టుకున్న ఇండ్లన్నీ కూడా ఏదైతే ఫేక్ సర్టిఫికెట్ల ద్వారా ఫోర్జరీ చేసి, స్టాంపులు చేసి, అగ్రిమెంట్లు చేసి రాయుడు అండ్ టీం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాటిని అమ్మడం జరిగింది. లక్షల రూపాయలు చేతులు మారడం జరిగింది. పాపం రాజేశ్వర్ గౌడ్ గారికి ఇవన్నీ తెలవక ఇప్పుడు ఆయనను సపోర్ట్ చేసినట్లుగా ఈ దొంగ పనులలో మీరు కూడా రాజేశ్వరన్న, మీరు కూడా పెద్దలు, ఎప్పటి నుంచో మామ్నార్ మండలంలో మంచి పేరుంది, ఇటువంటి దుర్మార్గునికి సపోర్ట్ చేసి ప్రెస్ మీట్ పెట్టి మీరు కూడా అబాసు పాలు కావద్దు. అక్రమాలన్నీ కూడా, అక్రమాల చిట్ట మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పేరుకొని కట్టలు కట్టలుగా పేపర్ల రూపంలో, ప్రూఫ్స్ రూపంలో, సాక్ష్యాల రూపంలో ఉంది. మీరు అబాసు పాలవుతారు. ఈయన నమ్ముకొని ప్రెస్ మీట్లు పెట్టొద్దు. ప్రజాపాలనలో అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇంతకుముందు ఉన్న దుర్మార్గ పాలన ఇది కాదు, ఇది రేవంత్ రెడ్డి గారి పాలన. ఇక్కడ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కుల మత భేదాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అన్ని రకాలుగా పోస్టులు ఇస్తూ, అన్ని రకాలుగా వాళ్ళని ముందరకు తీసుకుపోతూ దౌర్జన్యాలు లేకుండా హాయిగా పాలన సాగిస్తూ ఉన్నారు.